రాయికోడు మండలం రెవెన్యూ ఇన్స్పెక్టర్ ప్రభాకర్ పదవి విరమణకు రెవెన్యూ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ గ్రామాల ప్రజలు హాజరై ఘనంగా శాల్వాలతో సన్మానించారు. రాయికోడు మండలంలోని వివిధ గ్రామాల యువజన సంఘాల నాయకులు, ప్రజలు, శ్రేయోభిలాషులు నాలుగు సంవత్సరాల నుండి మండలంలో ఏ ఒక్క చిన్న పొరపాటు చేయకుండా, రైతులకు ఇబ్బంది పెట్టకుండా ప్రతి పని క్షుణ్ణంగా పరిశీలించి చేసిన గొప్ప మహా వ్యక్తి ప్రభాకర్ అని అక్కడికి సన్మానించడానికి వచ్చిన ప్రజలు, శ్రేయోభిలాషులు, రైతులు, నాయకులు, అధికారులు, అనధికారులు అభినందించారు.
నేను మంచిగా
ఓకే, కొంచెం వినే జరగండి
తీరా నాయన.
అమ్మ, కొంచెం ముందురా. ఓకే సార్, సార్ ఇటు చూడాలి. ఓకే సార్, మీరు కొంచెం ముందు రండి. ఓకే సార్,
సార్ ఇక్కడ చూడండి సార్.
సార్ ఇటు చూడండి సార్.
Okay sir.
ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడు.
ఒక్క నిమిషం సార్, సార్ దగ్గర జరగండి.
ఏ వస్తుంది మన వీడియో న్యూస్ కవరేజ్ చేస్తుంది.
ఏందన్నా అర్థం కాదు ఏమంటున్నావు?
మేము న్యూస్ తీస్తాలేమప్ప, మేము డాన్స్ చేస్తలేము.
రైట్, ఓకే, ఇక్కడ చూడండి సార్. Okay sir.
Sudhakar నీదే పెడతా ఫోటో, నీదే పెడతా ఫోటో.
నేను నాకు దించవా? నాకు దించవా? ఏ నాకు దించవా?
నాకు రానన్నా రాకపోనీ చెప్తాను.
నువ్వు రానప్పుడు నాకు.